Siddipet జిల్లా దుబ్బాక మండలం వెంకటగిరి తాండా గ్రామంలో బంజారాల కులదైవం జగదాంబ సేవాలాల్ మహారాజు నూతన దేవాలయ ఉత్సవ మహోత్సవానికి స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు తాండావాసులు బంజారా దుస్తులను ధరించి ప్రత్యేక నృత్యాలు చేస్తూ ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జగదాంబ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆరే మళ్లీ రావాలంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. గిరిజన మహిళలు సేవాలాల్కు బోనాలు తీయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. సేవాలాల్ మహారాజ్, శంకర్ మహారాజ్ ఆశీస్సులతో నియోజకవర్గంలో మల్లన్న సాగర్ కాలువల ద్వారా గ్రామాలకు వెంటనే సాగునీరు వచ్చే విధంగా దేవుని ఆశీస్సులు కోరుతున్నామన్నారు. అనంతరం తాండావాసులు ప్రత్యేక నృత్యాలతో ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు ఉత్సవ మహోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన శంకర్ మహారాజ్కు తాండావాసులు స్వాగతం పలుకుతూ ఆలయంలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, బీఆర్ఎస్ పార్టీ యూత్ రాష్ట్ర నాయకులు సోలిపేట సతీష్ రెడ్డి పాల్గొన్నారు.
సేవాలాల్ ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి ముఖ్యంగా మా మాజీ సర్పంచ్ గారు బాలకిషన్ గారు, మరి అదేవిధంగా మిగతా ఈ తండాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకులకు మరి సేవాలాల్ ఏదైతే ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి వారి గురువైన మహారాజ్ గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో మరి ఆయుర ఆరోగ్యాలతో మరి అందరు సుఖంగా ఉండాలని చెప్పి సేవాలాల్ను మరి వారిని కోరుకుంటూ మళ్ళీ మరి ఈ ప్రాంతానికి మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు కూడా త్వరలో తేవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. సేవాలాలు ఆశీస్సులు ఉంటే సేవాలాల్ ఆశీస్సులు మరి శంకర్ మహారాజు వారి యొక్క ఆశీస్సులు మరి మన మీద మెండుగా ఉంటే త్వరలోనే మరి ఈ ప్రాంతానికి ఈ తండ మరి మా అందరి మా సోదరులకు కూడా మరి సాగునీరు ఇవ్వడానికి వారి ఆశీస్సులు కూడా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు కూడా మరి సమృద్ధిగా ఉంటాయని చెప్పి పుష్కలంగా ఉంటాయని చెప్పి ఆ భగవంతుని ఆశీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ.